ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో హాట్ ఫేవరెట్ అనుకున్న చెన్నై సూపర్ కింగ్స్ విజయం కోసం కింద మీద పడుతోంది. ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లాడి కేవలం ఒకే ఒక్క విజయం అందుకుంది. మిగిలిన నాలుగింటిలోనూ చిత్తుగా ఓడింది. ముఖ్యంగా చేజింగ్లో ఒకప్పుడు తిరుగులేని సిఎస్కే ఇప్పుడు చేతులెత్తేస్తోంది. అయితే కెప్టెన్ రుతురాజ్ గైక్వాడే గాయంతో సీజన్ మొత్తానికి దూరమైన నేపథ్యంలో ఇప్పుడు మహేంద్ర సింగ్ ధోనికి జట్టు పగ్గాలు అప్పగించారు. దీంతో ధోని కెప్టెన్గా రీ ఎంట్రీ ఇవ్వడంతో చెన్నై మళ్లీ విజయాల బాట పడుతుందంటూ అభిమానులు ఎదురు చూస్తున్నారు. కానీ పలువురు మాజీ క్రికెటర్లు మాత్రం చెన్నై కెప్టెన్సీ మార్పు ఫలితాన్ని ఇవ్వదని, కొన్ని లోపాలు అధిగమించాలని సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత మాజీ క్రికెటర్, ఒకప్పటి సిఎస్కే స్టార్ రాబిన్ ఊతప్ప ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ధోనీని కెప్టెన్ చేసినంత మాత్రాన చెన్నై జట్టు రాత మారదని అభిప్రాయపడ్డాడు. జట్టులో ఎన్నో లోపాలున్నాయని, ముందుగా వాటిని సరిచేయాలన్నాడు. అంతేగాని ధోనీని తిరిగి కెప్టెన్గా చేసినందువల్ల పరిస్థితులు వాటికవే చక్కబడిపోవన్నాడు. ఋతు లాంటి కీలక బ్యాటర్ స్థానాన్ని ఎవరితో భర్తీ చేస్తారనేది సిఎస్కే ఫ్రాంచైజీకి సవాల్గా అభివర్ణించాడు. డెవాన్ కాన్వే పంజాబ్ కింగ్స్తో మ్యాచ్లో రిటైర్డ్ అవుట్ కావడానికి ముందు అరవై తొమ్మిది పరుగులు చేశాడని, ఇక రచిన్ ఆరంభం నుండే పరుగులు రాబట్టేందుకు ఇబ్బంది పడుతున్నాడని గుర్తు చేశాడు. ఇలాంటి సమయంలో ఋతు లాంటి సాలిడ్ బ్యాటర్ లేకుండా సిఎస్కే ఎలా ముందుకెళ్తుందని ప్రశ్నించాడు. రాహుల్ త్రిపాఠిని మూడో స్థానంలో బరిలోకి దించే అవకాశాన్ని కొట్టిపారేయలేమన్నాడు. ఆల్రౌండర్ శామ్ కురాన్ను తుది జట్టులోకి తీసుకువచ్చే అవకాశం ఉందన్నాడు. ఈ సవాళ్లను ధోని ఎలా అధిగమిస్తాడో చూడాల్సి ఉందని, ప్రస్తుత పరిస్థితుల్లో చెన్నై విజయాల బాట పడడం అంత ఈజీ కాదన్నాడు. కాగా గతేడాది సిఎస్కే క్యాప్టెన్సీ నుంచి తప్పుకున్న ధోని తన వారసుడిగా రుతురాజ్ గైక్వాడ్ను ప్రకటించాడు. అయితే అతడి సారథ్యంలో చెన్నై గొప్పగా రాణించలేకపోతుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఋతుసేన పద్నాలుగు మ్యాచ్లకు ఏడు గెలిచింది. అయితే ఆర్సీబీతో కీలక మ్యాచ్లో ఓడి ప్లే ఆఫ్స్ చేరకుండా ఇంటి బాట పట్టింది. ఇప్పటివరకు మొత్తంగా ఐదు మ్యాచ్లలో ఒకటి మాత్రమే గెలిచి పాయింట్ల పట్టికలో తొమ్మిదవ స్థానంలో కొనసాగుతోంది.